జున్ను, లక్కీ, లక్ష్మి ముగ్గురు కారులో వెళ్తూ ఉంటారు. అప్పుడే చిలక జోష్యం చెప్పే అతను కనపడడంతో లక్ష్మి పిల్లలు ముగ్గురు కూడా అతని ముందు నిలబడి ఉంటారు. నీ పేరేంటమ్మా చెప్పమ్మా అని అతను అడగడంతో లక్ష్మి అని లక్ష్మి పేరు చెప్తుంది. ఇక పిల్లలు కూడా చాలా సంతోషంగా ఆ చిలక జోస్యుడు ఏం చెప్తాడా అని ఎదురు చూస్తూ ఉంటారు. చూడు చిలక, లక్ష్మమ్మ పేరు మీద ఒక కార్డు తీ అని అతను అనడంతో అప్పుడు చిలక ఒక కార్డు తీసి పక్కకు వస్తుంది. వెంటనే అతను అది ఓపెన్ చేస్తాడు. ఏముంది అందులో అని లక్ష్మి పిల్లలు ఆతృతగా చూస్తూ ఉంటే, సీతారాములు వచ్చారు తల్లి, మీకంతా మంచే జరుగుతుంది. కాకపోతే ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పాలి. మీ జీవితంలో ఒక మంచి ఒక చెడు రెండు జరగబోతున్నాయి అని చెప్పడంతో మంచి చెడు రెండునా అని లక్ష్మి చాలా చాలా టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటుంది. అవును తల్లి, నీకు దూరమైంది దగ్గరవుతుంది, అది నీకు మంచి చేస్తుంది. ఇంకొకటి మాత్రం చాలా పెను ప్రమాదమే ముంచుకొస్తుంది, చాలా గట్టి ప్రమాదమే జరగనుంది. ఈ ప్రమాదం నుంచి నువ్వు బయటపడ్డావా జీవితాంతం సంతోషంగా ఉంటావు, లేదంటే చాలా నష్టపోవలసి ఉంటుంది. ఏది ఏమైనా తల్లి, ఆ గండం నుంచి నువ్వు బయటపడటానికి చాలా జాగ్రత్తగా ఉండాలి అని అతను చెప్తూ ఉండడంతో, అంటే మిత్రగారికి మళ్ళీ గండమేనా, దాని గురించేనా ఈ చిలక జోస్యుడు ఇలా మాట్లాడుతున్నాడు, అందులోనూ ఈరోజు త్రయోదశి కదా, అంటే మిత్రగారికి గండం ముంచుకు వస్తుంది, ఎలాగైనా సరే నేను మిత్రగారిని కాపాడుకోవాలి అని లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక లక్కీ జున్ను ఏంటి పెద్ద గండం అంటున్నారే అని టెన్షన్ పడుతూ ఉంటారు. దూరమైంది దగ్గరవుతుంది అంటే నాకు ఏం దూరమైంది, నాకు ఏం దగ్గరవుతుంది అని లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది.